ఆకృతి మన కళల రూపం అందం అలంకారం ఆనందం ప్రతి పండక్కి వేడుకకి స్త్రీల ఎంపిక ఆకృతి శారీస్ సరికొత్త మోడల్స్ అబురుపరిచే డిస్కౌంట్లు అన్ని రకాల చీరల శ్రేణులతో కంచిపట్టు నుండి హై ఫ్యాన్సీ శారీస్ వర్క్ హ్యాండ్లూమ్ కాటన్ సూరత్ ప్రింట్ శారీస్ ఇంకా అన్ని రకాల చీరల కోసం ఆకృతి శారీస్ పేర్ల సోమేశ్వరరావు కాంప్లెక్స్ కాలేజ్ రోడ్ నుజివీడు করশসতো কুসত্তুয়ে য়িসে. মিশত্য় মিয়া হরা পাকটশতুয়ে কুছে য়া য়ে য়া সেরা কুছা শ্য়ে. আইই আডিয়ে. পাকুয়ে. kan pad akrek విచ్చేసిన మన నూర్జువేడు మండలం పాత్రికేయులందరికీ నమస్కారాలు ఈ పత్రికా సమావేశానికి ముఖ్య కారణం ఇటీవల మన చాట్రాయి మండలంలో ఆరుగోలను విలేజ్లో ఒక నకిలీ పూజ నకిలీ స్వామీజీ ఒక డాబా ఇంట్లోకి ప్రవేశించి ఆ ఇంటికి శనిపట్టుకుంది ఈ యొక్క ఆ శని వల్ల ఆ యొక్క అల్లుడు గారు చనిపోతారు ఆ ఇంటికి ఉన్న అల్లుడు గారు చనిపోతారు అలాగే పిల్లడు కూడా చనిపోయే అవకాశం ఉందని చెప్పి ఆ యొక్క లోపల ఉన్న ఆ మహిళల్ని భయపెట్టి ఇది కనకదుర్గమ్మ తల్లి యొక్క యంత్రాలు పెట్టి పూజ చేస్తే దానివల్ల అతనికి వాళ్ళకి ఆ యొక్క అపాయం తప్పుతుందని ఆ ఫ్యామిలీ సురక్షితంగా ఉంటుందని చెప్పి మాయమాటలు చెప్పి వాళ్ళ దగ్గర నుంచి అరవై ఒక్క వెయ్యి రూపాయలు తీసుకొని మళ్ళీ అక్కడి నుంచి ఓడాయించడం జరిగింది అలాగే ఇంతకు ముందు కూడా అంటే దగ్గర దగ్గర ఎనిమిది నెలల క్రితం మన ఊరుజువేడు రోరల్ ప్రాంతంలో కోదిరెడ్డి గ్రామంలో కూడా ఈ సమ్మక పూజలు చేస్తామని చెప్పి నమ్మించి ఒక ఇరవై ఆరు వేల నాలుగు వందల రూపాయలు ఆ విధంగా వాళ్ళ దగ్గర నుంచి తస్కరించడం జరిగింది ఈ ఎవరు ఏమిటి ఇతను అనేది ఈ రెండు కేసులు కట్టడం జరిగింది కేసు కట్టడం జరిగింది దర్యాప్తు చేస్తున్న సమయంలో మన చాట్రాయి ఎస్ఐ గారు వాళ్ళ యొక్క సిబ్బంది అలాగే మన నూచూడు రోడ్ల సిఐ గారి ఆధ్వర్యంలో సాంకేతిక పరిజ్ఞానంతో మనము ఇది ఎవరనేది మనం తెలుసుకున్నాము ఇతను మీ ఎదురుకుంటే కనపడుతున్న ఇతన్తో ఈ వ్యక్తి ముద్దాయి తోరపాటి బాలయ్య తండ్రి పేరు కొండయ్య వయసు ముప్పై ఏడు సంవత్సరాలు బుడగజంగాలు పెరియగూడెం పంచాయతీ అండి ఇతని అసవరావుపాటి గ్రామం మరియు మొన్న భద్రాద్రి కొత్తగూడెం తెలంగాణ ప్రాంతం అన్నమాట ఇతను ఎక్కువగా ఏంటంటే ఈ సత్తుపల్లి అసరాపేట చాట్రా చాట్రాయి మండలం ముస్లిం మండలం ఎక్కువగా తిరుగుతూ ఉంటాడు తిరిగి ఇలాంటి పనులు చేస్తూ ఉంటాడు దాని మీద ఏంటంటే మనకు తెలిసి రెండు కేసులు రిజిస్టర్ అయ్యి ప్రజలు ఇచ్చిన రిపోర్ట్ మీద దాని మీద ఈరోజు మన చాట్రా ఎస్ఐ గారు ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి ఏదైతే ఈ యొక్క సొమ్ము బాధితులు పోగొట్టుకున్నారో దాన్ని రికవర్ చేయడం జరిగింది అది మీ ముందు ప్రదర్శించడం జరుగుతుంది ఎవరి దీనికి ఈ యొక్క సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే ఎవరైనా సరే అగందరం మేము పూజలు చేస్తాము ఇలా చేస్తాము అలా చేస్తామని చెప్పి మన యొక్క రూరల్ ప్రాంతంలో ప్రజల్ని నమ్మించి వాళ్ళ దగ్గర నుంచి మరి సొమ్ము కాజేయడం అనేది జరుగుతుంది జరుగుతూ ఉంటుంది ఇది తరచుగా మనం చూస్తున్నాము అలాంటి వాటిని నమ్మకూడదని ఎటువంటి పరిస్థితుల్లోనూ అలాంటి వాళ్ళ యొక్క ఏమైనా వచ్చి గ్రామాల్లో తిరుగుతూ ఉంటుంటే వాళ్ళ యొక్క సమాచారాన్ని పోలీసులకు ఇమీడియట్గా మీరు ఇస్తారని చెప్పి ప్రజలు నేను కోరుకుంటున్నాను మన సమా ఈ యొక్క పత్రిక పత్రికల ద్వారా ఈ విషయాన్ని ప్రజల్లో బాగా సప్లెట్ చేస్తే ఇలాంటి కేసెస్ మనకి జరగకుండా ఉంటాయి ప్రివెంట్ అవుతాయని చెప్పి నా మనవి థ్యాంక్ యూ